ఇరాన్పై ఇజ్రాయెల్ అమెరికా చేసినటువంటి దాడి లక్ష్యాలు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేయకూడదని. అందుకే ఇప్పుడు అక్కడ ఐదు అణు కేంద్రాలు ఉంటే అందులో మూడు అణు కేంద్రాల పైన అయితే దాడులు చేసి వాటిని ధ్వంసం చేశారు. ఎందుకంటే అవే ప్రధానమైనవి, ఫార్దో, నతాంజు, ఇస్ఫహాన్. ఈ మూడు అణు కేంద్రాలు చాలా తొందరగా ప్రాసెస్ అయితే మొదలుపెట్టాయి. అందుకే ఇజ్రాయెల్ వీటిపైన దాడులు చేయించింది అమెరికాతో. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు కాల్పుల విరమణ జరిగింది. పన్నెండు రోజుల యుద్ధానికి ముగింపు పలుకుతూ నిన్నైతే కాల్పుల విరమణ జరగడం వల్ల పశ్చిమాసియా అయితే కొంతవరకు శాంతించింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పెజెష్కియాన్ మాట్లాడుతూ ఇరాన్ అధ్యక్షుడు, అసలు అణ్వాయుధాలు తయారు చేయాలనేది మా లక్ష్యం కాదు, కాకపోతే శాంతియుత అణుశక్తిని ఉపయోగించుకోవడం అనేది మా హక్కు, ఆ హక్కుకి ఎటువంటి ప్రమాదం జరిగినా మేమైతే ఊరుకోము అంటూ ఇప్పుడు పెజెష్కియాన్ మాట్లాడుతున్నాడు. అంటే అణ్వాయుధాలు అయితే మేము తయారు చెయ్యం, కానీ అణుశక్తిని మాత్రం ఉపయోగించుకుంటాం. మా దేశానికి ఏదైనా ప్రమాదం జరగకుండా శాంతియుత అణుశక్తిని మేము ఉపయోగించుకుంటామంటూ ఇప్పుడైతే ఆయన మాట్లాడడం జరిగింది. అంటే అణ్వాయుధాలు ఖచ్చితంగా తయారు చేసుకుంటారు ఎవరైనా సరే. ఖచ్చితంగా ఇరాన్ అయితే అణ్వాయుధాలు తయారు చెయ్యడానికే ఇప్పుడు కాల్పుల విరమణ జరిపింది. ఎందుకంటే ఇప్పుడు గనక కాల్పుల విరమణ జరగకపోతే పూర్తిగా ఈ యొక్క అణు కేంద్రాలని ధ్వంసం చేసేస్తారు. ఆ తర్వాత సెంట్రిఫ్యూజ్ని ధ్వంసం చేసేస్తారు. ఆ తర్వాత పూర్తిగా ఈ యొక్క శుద్ధి చేసినటువంటి యూరేనియం మీద పడితే టెహ్రాన్ కావచ్చు, లేకపోతే ఇరాన్లో ఉన్నటువంటి మిగతా ప్రాంతాలు కావచ్చు, నాశనం అయిపోతాయి. దీనివల్ల వచ్చే రేడియేషన్కి ఎవరు తట్టుకోలేరు. దానివల్ల ఇరాను నష్టపోతుంది, అమెరికా కూడా ప్రపంచ దేశాల ముందు మాట కాసేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అన్ని దేశాలు, మొత్తం మూడు దేశాలు కూడా కాల్పుల విరమణకి ఒప్పుకున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈయన మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, మేము మా హక్కును వినియోగించుకుంటాం అనడానికి వెనక ఏంటంటే ఖచ్చితంగా అణ్వాయుధాలు అయితే తయారు చేస్తుంది ఇరాన్. ఈ యొక్క ఇవేవైతే ఉన్నాయో అణుకేంద్రాలు, ఇప్పుడు అణుకేంద్రాలని అక్కడి నుంచి వేరే చోటకి మార్చి ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే కనీసం ఒక పది అణుబాంబులైనా తయారు చేయడానికి ఇరాన్ ప్రణాళికలు అయితే రచిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అది వదలదు. అయితే ఇరాన్ ఒక్క అణుబాంబు కూడా తయారు చేయనివ్వకుండా ఇజ్రాయెల్ పూర్తిగా అక్కడ పహారా గాయించింది. ఖచ్చితంగా డబుల్ ఏజెంట్లు అయితే ఉంటారు, ఎంతమంది నేను పట్టుకుంటారు. మన దేశంలో ఏ విధంగా అయితే ఈ దేశద్రోహులు ఉన్నారో అదే విధంగా ఇరాన్లో కూడా ఉన్నారు. సో ఇది అప్పుడే ముగిసిపోయే యుద్ధం కాదు, ఇది కూడా కంటిన్యూ అవుతూనే ఉంటుంది నిరంతరం.